హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Rajitha Venkat Reddy YouTube channel. మీ ముందుకు వీడియో ఏమిటో తెలుసా అండి? మీ ముందుకు వచ్చిన వీడియో పసుపు కొట్టుట. మా దగ్గరనైతే అట్లా అంటారండి, మీ దగ్గర ఏమంటారో నాకు తెలియదు. మేమైతే పసుపు కొట్టుడు అంటామండి. అది ఎట్లా అంటే, మంచి రోజున లగ్నపత్రిక రాసుకుంటారండి. లగ్నపత్రిక రాసుకున్న తర్వాత అయ్యగారిని అడుగుతారు అన్నట్టు, ఏ రోజు మంచిది పసుపు కొట్టాలి అని. అంటే ఒక్కొక్కరు లగ్నపత్రిక రోజే మంచిది ఉంటుంది, కొంతమందికి ఏమో వేరే తర్వాత రోజు మంచిగా ఉంటుంది అన్నట్టు అట్లా చెప్తారు అయ్యగారులు. చెప్పిన తర్వాత ముత్తైదులను ఇక చుట్టుపక్కల ఉంటారు కదండి, అందరిని పిలిచి బొట్టొప్ప చెప్పి వస్తామండి. బొట్టొప్ప చెప్పి వచ్చిన తర్వాత అందరిని పిలిచి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకు పసుపు కుంకుమ బొట్టొప్ప చెప్పి ఇక ఒక ఇసురాయి తీసుకుంటామండి. ఆ ఇసురాయికి చుట్టూ పసుపు కానీ గంధం కానీ ఒక 5 దుక్కుల రాసి బొట్లు పెట్టి ఒక 5 గుండ్రాలు అంటారండి. మేమైతే గుండ్రాలు తెస్తామండి. కొంతమంది సుత్తెలు అవి ఇవి కూడా పెట్టుకుంటారు. అట్లా కాకుండా ఆ గుండ్రాలకు కూడా బొట్లు పెడతామండి. గంధం పసుపు అని ఏదైనా రాసి బొట్లు పెట్టి పసుపు కొమ్ములు తెచ్చి అబ్బాయి అయితే అబ్బాయిని, అమ్మాయి అయితే అమ్మాయిని కూర్చోబెట్టి ఇక ఫస్ట్ అబ్బాయికి బొట్టు ఉంచి ముత్తైదులు కూర్చొని పసుపు కొమ్ములు ఆ ఇసురాయి మీద పెట్టి నలుగొడతారండి. వచ్చిన వాళ్ళందరూ అట్లనే కొట్టిన తర్వాత ప్లస్ ఇక వచ్చినాక ఉంటారు కదండి అందరూ, అందరు అబ్బాయికి బొట్టు పెట్టి అక్షంతలు వేస్తారు. అక్షంతలు వేసిన తర్వాత మంగళహారతి పాడతారండి. మంగళహారతి పడతారు. పట్టి ఆ మంగళహారతిని అబ్బాయి కళ్ళకు అద్ది దేవుడి దగ్గర తీసుకుపోయి పెడతారండి. ఆ పసుపును మళ్ళీ మంచి రోజు నాడు మిల్లుకు తీసుకుపోయి పట్టించుకొచ్చి మనం వేరే పసుపు మన ఇంట్లో ఉన్న ఏం లేదు, లేకపోతే మళ్ళీ కొత్త పసుపు అయినా తెచ్చుకొని పట్టించుకొని అందులో కలుపుతారు అన్నట్టు. ఆ పసుపు కొమ్మలు మొత్తం నలుగొట్టిన తర్వాత ఇది పెళ్లి పనులు ఫస్ట్ మా దగ్గర మా తెలంగాణలో ఇట్లా ఈ విధంగా స్టార్ట్ అవుతాయి అన్నట్టు మా కాడ పెళ్లి పనులు ప్రాసెస్. తర్వాత లాస్ట్కి పోయే ముందు టీ కానీ ఏమన్నా స్వీట్లు కానీ ఇక ఏదన్నా వాళ్ళకు వచ్చిన వాళ్ళకు టిఫిన్లు కానీ అన్నీ పెట్టి పంపిస్తారు అన్నట్టు. ఈ విధంగా జరుగుద్ది. ఇట్లుంటుంది అన్నట్టు మా కాడి ప్రాసెస్. మీ దగ్గర ఎట్లుంటుందండి? మీరు ఇట్లనే తయారు చేస్తారా? కొంతమంది పందిరాట అది ఇది వేస్తారట, కానీ మా దగ్గర అట్లా ఉండదండి. పందిరి వేస్తాం కానీ ఆ రోజు పెళ్ళి రోజు పిల్లగాని తీసుకుపోనొచ్చుడు అట్లా జరుగుద్ది కదా. ఆ రోజు ఇన్ని ఊళ్ళో పెద్దలందరూ వచ్చి ఆ బ్యాండ్ సప్పులతోని మామిడి తోరణాలు కడతారండి. కానీ మాకైతే ఇది ఫస్ట్ ప్రాసెస్ అన్నట్టు, ఇది ఫస్ట్ ఉంటుంది అన్నట్టు పసుపు కొట్టుడు ఈ ప్రాసెస్తోనే నడుస్తుంది అన్నట్టు.
ఎట్లుందండి? మీకు నచ్చిందండి? మీకు నచ్చుద్దని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒకవేళ మీ దగ్గర వేరే తిరిగి ఉంటే చెప్పండి. మాదైతే ఇట్లుంటుందండి. మీ దగ్గర వేరే తిరిగి ఉంటే ఎట్లా చేస్తారో మాకు తెలియజేయండి. ఇది మా కాడి ప్రాసెస్ ఎట్లుంటుందండి. బాయ్ అండి, అందరికీ నమస్కారం. బాయ్.